जिनेंद्र, जय गुरुदेव। ये लेटेस्ट वीडियो है, लक्ष्मीपति वाले का सिल्क साड़ी है। ये दुकान आया है कोत्तापेट పోలీస్ స్టేషన్ के బాజు. ఇది Kanaka Mahalakshmi saree centre latest video అండి. ఇది లక్ష్మీపతి వారిది వాషబుల్ ఐటమ్ మీకు చూపిస్తున్నాము డైలీ యూస్ కోసం. ఐటమ్ నెంబర్ 1 ఉంటుంది చూడండి, లైట్ వెయిట్ అనే ఐటమ్. చాలా మంది అడుగుతున్నారు, జైన్ గారు మీరు అంతకుముందు లక్ష్మీపతి చీరలు ఇచ్చేవాళ్ళండి, మేము కట్టుకునేవాళ్ళండి, టీచర్స్ చాలా మంది అడుగుతున్నారు ఇప్పటికే ఐటమ్. అది కొంచెం చూసారా, శారీ విత్ బ్లౌజ్ 6.5 మీటర్లు అనమాట. ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ రిపీట్ తెప్పిస్తూ స్టార్ట్ చేశాను లక్ష్మీపతి వాడిది ఐటమ్ మాత్రం మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదండి. అలాంటి డిజైన్స్ అలాంటి కలర్స్ బాగుంటాయి డైలీ యూస్ కోసం. కానీ ఇది హోల్సేల్ అండి, రిటైల్ మాత్రం కాదు. మినిమం మీకు కేటలాగ్ అవుట్లెట్లు అనమాట. అన్ని కేటలాగ్లో వచ్చే డిజైన్స్ అనమాట. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి మీకు. ఇలాంటి డిజైన్స్ మీకు చూపిస్తున్నాను. ఈ కేటలాగ్ డిజైన్స్ అనమాట. కంప్లీట్లీ మీ కేటలాగ్ డిజైన్స్ సింగిల్ సింగిల్స్ వస్తాయి అనమాట. డిజైన్స్ చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇవన్నీ ఓన్లీ 450 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుందండి. డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇవన్నీ 450 రూపాయలు. మినిమం 5 చీరలు మాత్రం తీసుకోవాలండి. 1 2 మాత్రం ఇవ్వము. 1 2 కావాలంటే మాత్రం మీకు మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు. మినిమం 5 శారీస్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏదన్నా కానీ 5 చీరలు మినిమం అండి. డిజైన్స్ చూసుకోండి, అన్ని లక్ష్మీపతి వాడిది 630 మెజర్మెంట్ డైలీ యూస్ కోసం మీకు టీచర్స్, ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది అడుగుతుంటారు, జైన్ గారు మీ దగ్గర అంతకుముందు తీసుకుని వెళ్ళాలండి చీరలు, ఇప్పటికీ 20 ఏళ్ళు అవుతున్నా కూడా చీరలు నలగట్లేదు, బాగున్నాయండి. అలాంటి ఐటమ్ మధ్యలో మీరు ఆపేశారు ఎందుకంటే నేను చాలా మంది రిక్వెస్ట్ చేశారు కస్టమర్స్, వాళ్ళ కోసం మళ్ళీ రిపీట్ మేము తెప్పిస్తున్నాం అనమాట. ఇది మళ్ళీ స్టార్ట్ చేసామని లక్ష్మీ ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ అండి మనం తెప్పించేది. ఎందుకంటే మన షాప్ 1942 నుంచి అప్పటికి కస్టమర్లు అంటుంటారు, సార్ మీ దగ్గర చీరలు ఉన్నాయండి, మీ దగ్గర చీరలు ఇప్పటికీ మా బీరువాలు అట్టగే ఉన్నాయండి. ఆ బీరువాలో మళ్ళీ తోడవటానికి మళ్ళీ లక్ష్మీపతి శారీస్ తెప్పించారు చూడండి. ఆ బీరువాలో చీర ఎలంగానే పాత చీరలు అంటే సేటు గారి కొట్టుకెళ్ళి చీర తీసుకొచ్చావా అని ఆ చీరను అడగాలన్నమాట. అలాంటి ఐటమ్స్ అండి మనం తెప్పించేది. శారీస్ కట్టుకున్నా కూడా కస్టమర్ని మీరు పక్కన అడగాలి వెళ్ళేటప్పుడు, ఏమండి ఇలాంటి సిల్క్ శారీస్ ఎక్కడ తీసుకొస్తున్నారండి డిజైన్స్, ఇలాంటి మార్కెట్లో మాకు ఎక్కడా దొరకట్లేదండి అని. అట్లాంటి టేస్ట్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చే చూడండి. మీకు అంటున్నానని కాదు, మాటల్లో దమ్ముండాలి, క్వాలిటీలో దమ్ముండాలి, క్వాలిటీలో మెజర్మెంట్లో కూడా దమ్ము ఉండాలి. ఎన్ని 600 మీటర్ల పక్కా చీరలు అనమాట. చూసారా డిజైన్స్ ఎట్లా ఉన్నాయి, ఏ వయసు వాళ్ళకైనా మీకు మ్యాచ్ అయిపోయింది. 25 to 65 ఏ వయసు వాళ్ళకైనా మ్యాచ్ అయ్యే డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఐటమ్ కానీ డిజైన్స్ కానీ ప్రతిసారి ట్రిప్కి మీకు కొత్త ఐటమ్ తెప్పిస్తున్నాను. మాది సొంత ఛానల్ కూడా ఉందండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీద యూట్యూబ్ ఛానల్ ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఐటమ్ చూస్తుంటుంటే వయసు తగ్గిపోవాలన్నమాట. చీర కట్టుకుంటే నా వయసు 16 25 వాళ్ళకే కన్ఫ్యూజ్ అయిపోద్ది అనమాట. అలాంటి వయసు తగ్గించే చీరలే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం తెప్పిస్తున్నమాట. ఇది లక్ష్మీపతి అవుతుంది అనమాట. పేరులోనే ఉంది లక్ష్మీపతి. మీరు కట్టుకోగానే మీ లక్ష్మి అన్నమాట అట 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 మెరిసిపోయిద్ది, పొంగిపోయిద్ది. మా చీరలు కట్టుకుంటే శుక్రవారం పూట మీకు లక్ష్మి అనేది కలకల్లాడుతూ దర్వాజా కొట్టుకుంటూ లోపలికి వచ్చింది అనమాట. అలాంటి చీరలు కనక మహాలక్ష్మి చీరలు ఎక్కడున్నాయో అక్కడ లక్ష్మీ కరువు ఉండదన్నమాట. అట్లాంటి ఐటమే మనం తెప్పించే. చూడండి డిజైన్స్ చూడండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేయాలంటే మాకు కష్టం కాబట్టి కొన్ని మెయిన్ మెయిన్ శారీసే ఓపెన్ చేస్తున్నాం. ఇంకోటి మెజర్మెంట్ మాత్రం 630 పక్కా వస్తుందండి. మీరు టేపులతో కొలుసుకోవటం మాత్రం కుదరదు. ఓన్లీ గవర్నమెంట్ బద్దే మెజర్మెంట్ బద్ద, టేప్ మీద గవర్నమెంట్ బద్ద కాదు. అర్థమైందా? చాలామంది టేపులతో కొలిసి తక్కువ ఉందని అంటే మాత్రం మాదే జిమ్మేదారీ లేదు. కాదంటే షాప్లో బద్ద పెట్టి కొలుసుకొని తీసుకొని వెళ్ళండి. డిజైన్స్ కానీ వెరైటీ కానీ 200 శారీస్ వచ్చినాయండి ఒక బేలికి. మీకు చాలామంది కస్టమర్లకు ఒకటి చెప్తున్నానమ్మా, తప్పు కనుక్కోకాకండి. మేము వీడియో పెట్టంగానే గంట గంటన్నరలో మాకు సరుకు అయిపోతుంది. కానీ మీరేమంటున్నారు, కస్టమర్ ప్రెజర్ చేస్తున్నారు, ఏందండి మీరు చీరలు చూపిస్తున్నారు మాకు అందట్లేదు అంటే అది మీ ఫాల్ట్ కాదమ్మా, నా ఫాల్ట్ కూడా కాదు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. మీరేమో ఇవాళ పెట్టిన వీడియో రేపు చూస్తున్నారు, మీ ఐటమ్ మాత్రం దొరకట్లేదని చాలామంది ప్రెజర్ చేస్తున్నారు.
WhatsApp group खोल जाओ,
అందరికి అందిద్దండి సరుకు, అందరి కోసం తెప్పిస్తాం. మీరుంటేనే మీ వెనక మేము ఉండేది, మీ వెనకే మేము డెవలప్మెంట్ అయ్యేది, మీ వెనకే మేము ఐటమ్స్ కూడా మేము కొత్త కొత్త ఐటమ్ తెప్పించగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కస్టమర్కి ఒకటే చెప్తున్నా, కస్టమర్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐటమ్ మాత్రం మీకు చూసారా దిండుగా ఉంది, ఎంత కావాల్సినంత ఏ ఏజ్ వాళ్ళకి కావాలంటే ఆ ఏజ్ వాళ్ళకి ఐటమ్ మన దగ్గర రెడీగా ఉంది. మీరు వీడియో చూడంగానే తొందరగా రండి, నచ్చిన ఐటమ్ సెలక్షన్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. యూట్యూబ్లో మాత్రం ఉంటుంది.
वो खोलो खोलो खोलो।
ప్రతి మనిషికి చెప్తున్నా ఒకటే గుర్తుంచుకోండి, 5 చీరలు తక్కువ మాత్రం ఇవ్వము. ఎందుకంటే మెయిన్ మాది హోల్సేల్ కాబట్టి 5 చీరలు కావాలంటేనే చూడండి ఐటమ్, వీడియో కాల్ చేయండి చూపిస్తాను. అది 5 చీరలు తక్కువ మాత్రం మన దగ్గర లేదు. ఒక్కొక్క శారీ 450 రూపాయలు పడుతుందండి. రేటు కూడా చెప్తున్నానండి, 450 rupees minimum 5 saris తక్కువ లేదు.
Pure item, pure pure item, pure item.
Pure item అండి, లక్ష్మీపతి ప్యూర్ కేటలాగ్ అవుట్లెట్లు అనమాట. ఇవన్నీ చూసారుగా మీకు డిజైన్స్, మీకు ఇంకా డిజైన్స్ ఉన్నాయండి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎటువంటి డిజైన్స్ ఉన్నాయంటే అటువంటి డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ 24 గంటలు 24x7 customer కోసం ఆలోచించే షాప్ ఇదేనండి. కనక మహాలక్ష్మి శారీస్ సెంటరే షాప్ కస్టమర్ కోసం ఆలోచించేది మొదటి షాప్ ఇది. 1942 అంటే నాది 4వ తరం అండి, అర్థమైందా? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ షాప్ ఇట్టాగే ఉంది. ఇలాంటి ఐటమ్స్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. గతంలో మార్వాడి షాప్ అంటే ఎంత ఫేమస్, అదే ఐటమ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేపిస్తున్నాం అనమాట మనం. ఏదంటే మధ్యలో లక్ష్మీపతి ఆవిడది మనం తెప్పించడం మానేసాం. కస్టమర్లు చాలా మంది అడుగుతున్నారు, జైన్ గారు మీ దగ్గర సిల్క్ చీరలు కట్టుకుంటే ఇప్పటికీ మా దగ్గర మా అమ్మమ్మ దగ్గర ఉన్నాయండి అని కస్టమర్ కలవరిస్తున్నారు. అలాంటి ఐటమ్ కోసం చూడండి, క్లాత్ కూడా రింకిల్ ఫ్రెష్ అనమాట. మీరు ఎలా అయినా నలుపుకోండి, పిండుకోండి, ఆరేసేయండి. వాషింగ్ మిషన్లో పిండేసి ఆరేసినా కూడా మీకు అనేది ఒక్క నలుగు ముడత అనేది రాదు.
वजन नहीं है।
ఐరన్ కూడా చేసే పని లేదు. 5 సార్లు ఐరన్ చేసే డబ్బులు మీకు కొత్త చీర నేను ఇస్తాను, అంత గ్యారంటీ అనమాట. చూడండి ఐటమ్స్ కూడా చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి డేస్. ఇంకా తొవ్వే కొంది చీరలు, తొవ్వే కొంది రంగులు, తొవ్వే కొంది మోడల్స్ అన్నట్టు మీకు ఒక్కటి మించిన ఒకటి ఐటమ్స్ అన్నమాట. చూడండి, మీ అమ్మమ్మకి కానీ, పెద్దోళ్ళకి కానీ, వయసోళ్ళకి కానీ, చిన్నపిల్లలకి కానీ, చీర కట్టని వాళ్ళు కూడా చీరలు చూసి కట్టాలనిపించే మోజైన చీరలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ది. అర్థమైందా? కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో చీరలు ఎలా ఉంటాయంటే, ఎప్పుడు చీరలు కట్టిన ఆడపిల్ల కూడా, 16 ఏళ్ళ ఆడపిల్ల కూడా అమ్మమ్మ నాకు ఈ చీర కట్టాలి అంటే మీ దగ్గర చూడంగానే ఆ చీర కట్టాలి అని ఆ మనసులో రావాలి. అలాంటి ఐటమ్సే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది.
खोलो खोलो खोलो।
చూడండి ఐటమ్స్ చూడండి, మార్బల్ లెస్ అన్నమాట, మార్బల్ టేస్ట్ అన్నమాట. ఇట్లాంటి ఐటమ్స్ అన్నమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఎప్పుడు అందిస్తుంది. ఇలాంటి షాప్ మీరు ఎప్పుడు మర్చిపోగాకండి. ప్రతి ఒక్కళ్ళు రండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, వీడియో తొందరగా చూసి తొందరగా సెలక్షన్ పెట్టుకోండి. మా దగ్గర స్టాక్ 2 డేస్ కన్నా ఎక్కువ మిగలట్లేదండి. ప్రతి కస్టమర్కి మేము చెప్పేది ఒకటి, మీరు వీడియో సబ్స్క్రైబ్ చేయండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ది వీడియో సబ్స్క్రైబ్ చేసి మీ వీడియో ఛానల్లో లైక్ చేసుకొని స్క్రీన్ షాట్లు మాత్రం పెట్టొద్దమ్మా. ఎందుకంటే నా దగ్గర వీడియోలో స్క్రీన్ షాట్ పెట్టి పెడతారు కస్టమర్స్. ఆ కస్టమర్స్ పెడితే ఆ స్టాక్ ఉండదు. తర్వాత అయ్యో మేము చీరలు సెలక్షన్ చేశాం కదండి అవి దొరకలేదని, మీరు డైరెక్ట్ 5 చీరలు కావాలంటే వీడియో కాల్ చేయండి, మీకు సరుకు చూపిస్తాను. ఓన్లీ 450 రూపాయలకి లక్ష్మీపతి కేటలాగ్ అవుట్లెట్లు అనమాట. చూశారుగా, మీకు చీరలు ఇన్ని ఓపెన్ చేశాను, ఎటువంటి డిఫెక్ట్ కానీ ఎటువంటి కలర్ షేడ్ కానీ రావటం ఉండదు. నెంబర్ 1 ఫ్రెష్ ఐటమ్ అనమాట. ఇవన్నీ ఓన్లీ GST లేకుండా మీకు ఈ స్టాక్ వస్తుంది. ప్యూర్ గ్యారంటెడ్ ఐటమ్ అనమాట. 450 రూపాయలకి మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇలాంటి ఐటమ్ అందిస్తుందంటే మీకు 100 ఏళ్ళైనా చీరలకి ఏం కాదనమాట, అంత గ్యారంటీ.
ओवर गारंटी ओवर।
బీరువాలో చీర ఉండిపోవాల్సిందే కానీ చీర మాత్రం చెనగటం కానీ అట్లాంటి కానీ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్లు అంటున్నారు 25 ఏళ్ల చీరలు కూడా మాది ఇప్పటికే ఉన్నాయంట కస్టమర్ దగ్గర. Thank you for watching this video. Video like చేయండి, మీకు నచ్చిన ఐటమ్ చూసుకోండి ఒకసారి.
Sari खोले ना
చూసారా కుప్ప ఎంత ఉందంటే అంత సరుకు ఉంది మీకు.
होता होता। हाँ
ఇలాంటి గోల్డ్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ అట్లాంటి అన్ని రకాలు ఉన్నాయి మీకు.
खोलो खोलो।
చూసుకోండి, సూపర్ ఐటమ్. కానీ కస్టమర్కి ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది మాత్రం మాకు కింద వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.
కమెంట్.
అప్పుడు మాకు అర్థమైద్ది అనమాట, మా వీడియో ఎంత దూరం వెళ్తుంది అనేది మాకు అర్థం అవటానికి. ప్రతి ఒక్కళ్ళు వాచ్ చేసిన చూసిన వీడియో కింద కామెంట్ పెట్టండి, ఐటమ్ బాగుందా లేదా, లేదా ఏదైనా ఐటెంలో మార్పు చేయాలంటే మీరు చెప్తే మేము దాన్ని బట్టి మార్పు చేయడానికి కూడా మాకు అవకాశం దొరుకుతుంది. ఏదో వీడియోలో ఏదైనా మాట్లాడుతూ తప్పు జరిగితే అది కూడా మేము సర్దిద్దుకుంటే మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా వీడియోలో ఎక్కడెక్కడ చూస్తున్నారో అది కూడా మాకు కామెంట్ చేస్తే మేము దాన్ని బట్టి మాకు తెలుస్తుందన్నమాట, ఐటమ్ మా వీడియో అంత దూరం వరకు వెళ్తుందా అనేది. ఎందుకంటే ప్రతి వీడియో మాకు 10,000 లైక్స్, 10,000 సబ్స్క్రైబ్స్ దాటారు కాబట్టి thank you అందరు కస్టమర్స్కి. 10,000 కస్టమర్స్ చేసినందుకు మమ్మల్ని. ఇంకా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు అందరికీ. వీడియో బాగుంటే కస్టమర్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ మాత్రం కింద కంపల్సరీ పెట్టండి, మాకు అర్థమైద్ది అనమాట మా వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది. ఇంకోటి సెకండ్ విషయం కూడా మీకు చెప్తున్నాను, మా దగ్గర కొన్న కస్టమర్లు క్వాలిటీ బాగుంటే కనుక మా వీడియో కింద మెన్షన్ చేయండి, వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుందని. అదే మా గుడ్ will అండి. గుడ్ will advertise మీద కాదు, గుడ్ will quality మీద. మీరు కస్టమర్ కొన్న తర్వాత కింద కామెంట్ పెట్టండి, వీళ్ళ దగ్గర సరుకు బాగుందని కామెంట్ పెట్టారనుకోండి, అదే మా good will. Thank you for watching this video. Kanaka Mahalakshmi sarees Centre, ఇది guntur అండి వీడియో. ఇది మన నాస్ సెంటర్ దాటిన తర్వాత భాస్కర్ సినిమాలు వస్తుంది. భాస్కర్ సినిమాలు దాటిన తర్వాత కొత్తపేట పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలోనే ఉంటుందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఎవరికైనా అర్థం కాకపోతే మార్వాడి బట్టల షాప్ అంటే ఫేమస్ అండి. Okay, thank you for watching this show. Video నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. Thank you.